హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చూడండి, ఇవి మరమరాలు. ఈ మరమరాలతో murmurala laddu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే ఒక 5 కప్పుల మరమరాలను అయితే తీసుకుంటున్నాను. ఇలా 5 కప్పుల మరమరాలని వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా ఫ్రై చేయడం వలన మనకు మరమరాలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక మరమరానైతే నేను ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 1.5 కప్పుల తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2.5 కప్పుల నుండి 3 కప్పుల వరకు అయితే మరమరాల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలోకి 3/4 కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనకు బెల్లం కరిగే వరకు నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, బెల్లం కరిగి మనకు ఆనకం అనేది వచ్చేస్తుంది కదా. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆనకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ ఆనకాన్ని కొద్దిగా అందులో వేసుకోవాలి. మనకు ఆనకం అనేది కాస్త గట్టి ముద్దలాగా రావాలి. చూడండి, కాస్త సాఫ్ట్గా వచ్చింది ఆనకం అనేది, కాబట్టి మనకు ఆనకం రాలేదు. మరో నిమిషం పాటు ఇలాగే కలుపుకోవాలి. చూడండి, మరో నిమిషం తర్వాత ఆనకం వచ్చిందో లేదో మళ్ళీ టెస్ట్ చేసి చూద్దాము. చూడండి, మనం గిన్నెలో వాటర్ తీసుకొని ఈ ఆనకాన్ని వేసిన తర్వాత మనకు ఈ విధంగా గట్టి ముద్దలాగా రావాలి. ఈ ఆనకం ముద్దని మనము గిన్నెకేసి కొట్టినప్పుడు ఈ విధంగా గట్టిగా సౌండ్ అనేది రావాలి. ఇలా గట్టిగా సౌండ్ వచ్చింది అంటే మనకు ఆనకం వచ్చినట్టే. ఇప్పుడు ఈ ఆనకంలోకి మంచి ఫ్లేవర్ కోసము ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేస్తేనే బాగుంటుంది. ఈ ఇలాచీ పౌడర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలను అయితే ఈ ఆనకంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, మరమరాలు ఆనకంలోకి పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవాలి. ఈ మిశ్రమం మనకు చల్లబడక ముందే మనము లడ్డూలను అయితే చుట్టుకోవాలి. మనకు చల్లబడింది అనుకోండి, ఈ మిశ్రమం మొత్తం గట్టిగా అయిపోతుందండి. కాబట్టి కాస్త వేడిగా ఉండగానే లడ్డూలను చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు లడ్డూలను చుట్టడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక గిన్నెలోకి కాస్త వాటర్ని తీసుకొని ఆ వాటర్ని మన చేతులకు అప్లై చేసుకొని లడ్డూలను అయితే చుట్టుకోవాలి. చూడండి, లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. మిగతా లడ్డూలను కూడా ఇలాగే చుట్టుకుంటే సరిపోతుందండి. మనకు లడ్డూలు అనేవి అయితే రెడీ అయిపోతాయి. క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ మనకు 2 ఇంగ్రీడియంట్స్తోనే ఈ మరమరా లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసిన మరమరా లడ్డూలని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దాదాపుగా 20 రోజుల వరకు అయితే తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా ఉపయోగపడతాయండి. ఈ మరమరాల లడ్డూలని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారండి. murmura laddu అని, మరమరాల లడ్డు అని, లేదా borugula laddu అని, borugula muddalu అని, పేలాల ఉండలు అని, ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ లడ్డూలు అనేవి నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనకు లడ్డూలు అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ప్యాన్ అనేది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అని అనుకోకండి. ఈ ప్యాన్ మనం క్లీన్ చేసుకోవడానికి మనము స్టవ్ వెలిగించి ఒక నిమిషం పాటు ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టామనుకోండి, మనకు ఆనకం అనేది గట్టిపడిన ఆనకం అనేది మనకు లూజ్గా అయిపోతుంది. అలా లూజ్గా అయిన తర్వాత అందులోని నిండుగా వాటర్ని పోసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం 5 మినిట్స్లోనే చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ మరమరా లడ్డు అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరమరా లడ్డు అనేది చాలా లైట్ వెయిట్ ఫుడ్ అండి. మనం ఒక 4-5 తిన్నా కూడా మనకు హెవీ అనిపించదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.